అండి అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్దీ రెసిపీ అండి, ఆరోగ్యకరమైన లడ్డూలు. వీటిని మనం పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా రోజుకు ఒక్క లడ్డు తిన్నా చాలు. ఇందులో కాల్షియం, ఐరన్ పుష్కలంగా అయితే మనకు లభిస్తాయి. అలాగే మనము చిన్న పిల్లలకు బయట కొనిచ్చే చిప్స్, లేస్ ప్యాకెట్స్ కంటే ఇలాంటి స్నాక్స్ ఇంట్లో చేసి పెట్టామంటే వారికి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మనము స్నాక్స్ బాక్స్లకైనా ఈజీగా పెట్టేసేయచ్చు, చాలా మంచిది పిల్లలకు. చిన్నప్పటి నుంచి ఇలాంటివి తినిపించామంటే వారి పెరుగుదలకు కూడా చాలా అంటే చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక రెండు టీ గ్లాసుల పూల్ మకానా అండి. వీటిని తామర గింజలు అని కూడా పిలుస్తారు. వీటిని ఒక టీ గ్లాస్తో అన్నింటినీ కూడా నేను కొలతతో చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా ఈ కొలతతో ట్రై చేయండి, కరెక్ట్గా సరిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇప్పుడు రెండు కప్పుల పూల్ మకానాను అలా తామర గింజలను అయితే వేయించుకున్నాను ఫస్ట్లో. ఆ తర్వాత బాదం పప్పుని ఒక గ్లాసు, అలాగే జీడిపప్పును కాజులను ఒక గ్లాసు వేయించుకున్నాను. ఇలా ఒక్కొక్కటిగా మనము ఈ గ్లాస్తో కొలత పెట్టుకొని ఇలా కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాసు నువ్వులను కూడా నేను వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా నువ్వులు చిటపటలాడుతూ కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ తెల్ల నువ్వుల ప్లేస్లో నల్ల నువ్వులనైనా తీసుకోవచ్చు మనము. ఇలా చిటపటలాడుతూ వేగిన తర్వాత వీటిని కూడా ఒక సపరేట్ ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా మన ఇవన్నీ ఇవన్నీ కూడా మనం వాడేటివన్నీ కూడా హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. ఇది బ్లడ్ తక్కువ ఉన్న వారికి కూడా చాలా మంచిది. ఇలా పల్లీలను తీసుకోవడం వల్ల మనకు బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఇందులో మనము బెల్లాన్ని కూడా వాడుతున్నాము, అందువల్ల చాలా మంచిది. ఇక్కడ పల్లీలను కూడా బాగా కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఒక సపరేట్ ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా చల్లారిన తర్వాత వీటన్నింటినీ కూడా ఇలా పొట్టు తీసేసుకొని తీసుకుందాము. ఇలా డైరెక్ట్గా అయినా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను బాదం పప్పునైతే ఇలా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. మనం మిక్సీలో వేసుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, బ్లేడ్ అనేది దెబ్బ తినకుండా ఉంటాయి. ఇక్కడ పల్లీలను అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. నువ్వులు తప్ప వీటన్నింటినీ వేసుకోవాలి ఫస్ట్లో. వీటిని మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు వీటిలోనే సగం నువ్వులు వేసేసుకుందాము. ఇంకా మిగతా సగాన్ని అలాగే పెట్టుకోవాలి, వాటిని లడ్డూలు చుట్టుకునేటప్పుడు వేసుకుందాము. ఇప్పుడు వీటిలోకి నేను పర్ఫెక్ట్గా నాకైతే ఇక్కడ ఒకటిన్నర గ్లాసు బెల్లం అయితే పట్టింది. ఫస్ట్ ఒక గ్లాసు వేసుకొని ఒక ఒక గ్రైండ్ చేశాను ఒకసారి. ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా హాఫ్ గ్లాసు బెల్లాన్ని వేసుకొని ఇందులోనే కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకొని, మరీ మెత్తగా పౌడర్లా చేసుకోకూడదు, కొంచెం బరకగా ఉండాలి. ఇందులోనే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇది ప్రతి ఒక్కరూ కూడా తినవచ్చు. ముఖ్యంగా పిల్లలకైతే నోట్లో దంతాలు లేని పిల్లవారు, అలాగే ముసలి వాళ్ళు కూడా ఇలా మనము మెత్తగా పౌడర్లా చేసి ఇచ్చామంటే వారికి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది నమ్మలేక లేనప్పుడు. ఇలా మనము ఎక్స్ట్రా పెట్టుకున్న నువ్వులను కూడా ఇందులో వేసేసుకొని అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో నేనైతే నెయ్యిని వేసి ఉండలను అయితే చుడుతున్నాను. ఇది నేను ఇంట్లోనే తయారు చేశానండి నెయ్యి. ఇలా నెయ్యితో చుట్టుకోవడం వల్ల ఇంకా చాలా మంచిది పిల్లలకైతే. మనం ఇలా నెయ్యి లేనివారు పాలతోనైనా ఇలా మనము ఉండలను అయితే చుట్టేసుకోవచ్చు. నువ్వు ఇలా నెయ్యితో చేసామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనము పాలతో కనుక ఉండలు చుట్టామనుకో ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని మనకు కావాల్సిన సైజులో ఉండలను అయితే చుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటిగా నేనైతే ఇక్కడ ఉండలను అయితే తయారు చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా పైగా వేసిన నువ్వులు అనేది మనం తినేటప్పుడు పంటికి తగులుతుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇందులోనే మనము కావాలంటే కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడైతే లడ్డూలు అయితే తయారైపోతున్నాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి స్నాక్స్ బాక్స్లకైనా కూడా పిల్లలకు మనము రోజు ఒక లడ్డు పెట్టించినా చాలు, ఆరోగ్యానికి చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటిగా లడ్డూలు అయితే తయారైపోతున్నాయి. ఇలా మనకు కావాల్సిన సైజులో లడ్డూలను తయారు చేసి పెట్టేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ వీడియో చూసి thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే